Welcome to A P T V ten news. శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని సుప్రసిద్ధ శైవ క్షేత్రమైనటువంటి ఉరుకుంద శ్రీ నరసింహ ఈరన్న స్వామికి ఆదివారం అమావాస్య కావడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర నుండి భారీగా తరలి వచ్చిన భక్తులు. ఇక వివరాలకు వెళ్తే,
కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామనందు వెలిసిన శ్రీ నరసింహ ఈరన్న స్వామి ఆలయ కార్యనిర్వహణ అధికారి, ఆలయం ప్రధాన అర్చకులు ఆదివారం వారు మాట్లాడుతూ, స్వామికి ఇష్టమైన వారాలు ఐదు సోమవారాలు, నాలుగు గురువారాలు ఈ శ్రావణ మాసంలో ఉంటాయని వారు తెలిపారు. భక్తులు స్వామి వారికి పిండి వంటలతో నైవేద్యం సమర్పించుకునేందుకు అక్కడక్కడ సెంటర్లు ఏర్పాట్లు చేశామన్నారు. తాగునీటి సౌకర్యం, స్నానాలకు షవర్లు ఏర్పాటు చేశామన్నారు. మహిళలకు మరుగుదొడ్లు, స్నానాలు చేసిన తర్వాత బట్టలు మార్చుకునేందుకు సపరేట్ సెంటర్లు ఏర్పాటు చేశామని, అదేవిధంగా ఇరవై శాతం ఏర్పాట్లు పెండింగ్ ఉన్నాయని, వెంటనే ఈ రెండు మూడు రోజుల్లో అన్ని పనులు పూర్తి చేస్తామన్నారు. స్వామివారికి భక్తులు తలనీలాలు సమర్పించేందుకు నలభై రూపాయల టోకెన్ చెల్లించడమే కాకుండా కళ్యాణ కట్టలు ఉన్న క్షవరం చేసేవాళ్ళు అదనంగా వంద నుండి రెండు వందల రూపాయలు వారి వద్ద నుండి ముక్కుపిండి వసూలు చేస్తూ భక్తుల తలపై శతకోపం పెడుతున్నారని భక్తులు ఆరోపిస్తున్నారు. ఇదే విషయంపై ఆలయ కార్యనిర్వహణ అధికారిను విలేకరులు కోరగా, ఈ రోజే బాధ్యతలు చేపట్టానని, పూర్తి సమాచారం తీసుకొని శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. తెలంగాణ రాష్ట్రం రాజోలి గ్రామం నుండి నూట యాభై మంది భక్తులు పాదాలకు చెప్పులు లేకుండా పాదయాత్రతో స్వామివారి సన్నిధికి చేరుకున్నారు. స్వామివారికి వస్తున్న వాహనాలు ట్రాఫిక్ జామ్ అయింది. జుమ్మాల దిన్నె, ఉరుకుంద గ్రామాల మధ్య సుమారు అర్ధగంట కిలోమీటర్ మేరకు భక్తులు వస్తున్న వాహనాలు నిలిచిపోయాయి. వెంటనే పోలీసులు కలగజేసుకుని ట్రాఫిక్ జామ్ను క్లియర్ చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలుక్కోకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా కోసిగి సీఐ మంజునాథ్, కౌతాళం ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డి ముందస్తు చర్యలో భాగంగా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
పార్వతీపతియే హర హర.
నరసింహ వీరన్న స్వామి దేవస్థానం శ్రీ వీరన్న స్వామి ప్రసన్న. ఈ శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ మాసంలో ఐదు సోమవారాలు, నాలుగు గురువారాలు వచ్చినాయి. ఈ
భక్తాదులందరూ.
భక్తాదులు చాలామంది వస్తున్నారు. చాలా ఏర్పాట్లు బాగానే జరిగినాయి. అలా ఆఖరి సోమవారము పల్లకి ఉత్సవం ఉంటుంది. ఆ సోమవారం చాలా అత్యంత వైభవంగా జరపబడుతుంది.